Hi friends, welcome to my channel. ఈరోజు మీకు సన్ఫ్లవర్ ముగ్గు చూపించబోతున్నాను. ముగ్గుతో పాటుగా నిన్న చెప్పినటువంటి ముగ్గురు స్నేహితుల కథను కంటిన్యూ చేయబోతున్నానండి. ముగ్గురు స్నేహితుల కథల్లో మొదటి మిత్రుడు మిగిలిన ఇద్దరిని హెచ్చరించి తను వేరే ఉద్యోగాన్ని చూసుకుంటూ ఉంటాడు. ఈ విషయం తెలియని ఇద్దరి మిత్రులు నిజంగా తనకు వేరే ఉద్యోగం వచ్చినా లేక యాజమాన్యం ఈ విషయాన్ని తమకు చెప్పినా అప్పుడు ఆలోచిద్దామని అనుకుంటారు. అనుకుంటూ ఉండగానే రెండవ మిత్రుని పై అధికారి వచ్చి తనతో ఈ విధంగా చెబుతాడు. నీకు ఒక కొత్త పనిని అప్పజెప్పబోతున్నాము. ఆ పనిని కనుక నీవు మూడు నెలలలో చేసినట్లయితే నీ పనితీరు బాగుందని మేము నిర్ధారించుకుంటాము. లేకపోతే దానిపై యాజమాన్యం దృష్టి పెట్టాల్సి ఉంటుంది అని చెబుతారు. పరిస్థితి అర్థమైన రెండవ మిత్రుడు కృషి ఉంటే చేయలేనిదేమీ లేదు అని తెలుసుకొని కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తూ దీనికంటే మంచి ఉద్యోగాన్ని సంపాదించుకుంటాడు. తన ఆనందాన్ని రెండవ మిత్రుడు మిగిలిన ఇద్దరితోనూ పై అధికారితోనూ పంచుకుంటాడు. అప్పుడు మొదటి మిత్రుడు కూడా తనకు ఉద్యోగం వచ్చిందని చెబుతాడు. మూడవ మిత్రుడు భయపడుతుండగా మిగిలిన ఇద్దరు మిత్రులు తనకు ధైర్యం చెబుతూ ఈ విధంగా అంటారు. ప్రస్తుతం ఉన్న పని కొనసాగించాలంటే ఎవరో ఒక ఉద్యోగి కావాలి. అది నువ్వే ఎందుకు కాకూడదు? యాజమాన్యంతో మాట్లాడి నువ్వు ఇక్కడే ఉండి వేరొక ఉద్యోగాన్ని చూసుకోమని సలహా ఇస్తారు. మిగిలిన కథ ఇంకొక ముగ్గులో కంటిన్యూ చేద్దాము.